మనం వింటా ఉంటాం, చదువుతూ ఉంటాం, కానీ రియాలిటీకి వెళ్ళాక అద్భుతంగా ఉంటుంది దేవుని కార్యం. స్తోత్రం చెప్పు గట్టి, స్తోత్రం చెప్పు గట్టిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ పచ్చిక గల చోట్లు, రెండు, మూడు నీతిగా చదవండి, నీ చదవండి. నా నా ప్రాణమునకు ఆయన, నా ఆత్మకు ఆయన. ఎన్నో శ్రమలు పోరాటాల మధ్యలో ఉన్నాను నేను. ఎన్గెదికి తీసుకొచ్చిన నా ఆత్మకి నా ఆత్మకి ఎన్నో శ్రమలు శోధనలు అనుభవించాను. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నా జీవితం. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను, ఇంగ్లీష్లో రెండు మాటలు ఉన్నాయి, హెబ్రీ భాషలో T Z D I K, జడిక్, T Z D I K, జడక్. Strongs డిక్షనరీలో చూస్తే రెండు మాటలు, righteous way, right way, righteous way, right way. ఒకటి నీతిగల మార్గాలు, రెండు పర్ఫెక్ట్. ఎలియాజరు ఏమంటాడు? ఎలియాజరు ఏమంటాడు? సరి అయిన మార్గములో ఆయన నన్ను. ఎందుకంటే ఇప్పుడు దావీదు ఎన్గెది లోయలోకి వెళ్ళిపోయాడు కదా. లోయలోకి వెళ్ళిన తర్వాత గూగుల్ మ్యాప్ పనిచేస్తుందా చెప్పనా? ఈ మధ్య ఎవరో షార్ట్ పెట్టారు, గూగుల్ మ్యాప్ను ఆధారం చేసుకొని పాదయాత్ర చేస్తూ పోయారంట. ఏకంగా వాళ్ళు సముద్రంలోకి వెళ్ళారు. ఏంట్రా బాబు ఎక్కడికి వచ్చావు? గూగుల్, గూగుల్ తల్లి, గూగుల్ తల్లి దానికి గుగ్గులు తినిపియా, దాన్ని ఆధారం చేసుకుని ఏది మనోడు రాజమండ్రిలో ఒకడు రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ ఉందా, రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళిపోయాడు. మరి ఏం డ్రైవర్ ఎవరా నువ్వు, నాకు అర్థం కాదా? లోయలోకి వెళ్తే రూట్ మ్యాప్ పనిచేయదు, ఎటు వెళ్ళాలో తెలియదు. ఒకటి రైట్ వే, రెండు రిచ్ రైచస్ వే, నీతిగల మార్గం, సరైన మార్గంలో దేవుడు నన్ను నడిపించింది, ఎన్గెదికి తీసుకొచ్చి. ఎంత బాగుంది, ఎంత బాగుంది. అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళాక గాఢాంధకారం, గాఢాంధకారం కమ్మేస్తుంది. గాఢాంధకారపు లోయలు, వాగులు, వంకలు. అయినా దావీదు అంటారు, వాటికి నేను భయపడను, ఎందుకంటే ఎంత దూరం నన్ను తీసుకొచ్చిన నా కాపరి నన్ను చెయ్యి విడిచిపెట్టడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.